మొత్తానికి శ్రీవర్షిని పెళ్లి కార్డుతో సహా అగోరీకి చెంచల్గూడ సెంట్రల్ జైల్లో ఉంటే అతనికి ఈ యొక్క పెళ్లి కార్డు ఇచ్చిందట ఆ పెళ్లి కార్డుతో పాటు డ్రైవర్స్ కూడా ఈ యొక్క డ్రైవర్కి సంబంధించినటువంటి లెటర్ కూడా ఇచ్చినట్టు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఈ వీడియో వైరల్ అవుతుంది అయితే చాలామంది కూడా అనేక ఛానల్స్లో ఆమె డ్రైవర్స్ తీసుకుని ఆ డైవర్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అండ్ వెడ్డింగ్ కార్డు సంబంధించిన పెళ్లి పత్రిక తీసుకొచ్చి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి శ్రీనివాస్కి ఇచ్చినట్టుగా తెలుస్తుంది మొత్తానికి ఈ రెండు ఇవ్వడంతో అసలు శ్రీనివాస్కి ఏం చేయాలా ఏం మాట్లాడాలని కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు మొత్తానికి శ్రీనివాస్కి గట్టిగా రాడ్ దిగిలిపోయింది శ్రీవర్షులకు అయితే శ్రీవర్షిని ఇన్ని రోజులు అంటే మానసిక స్థితి బాగోలేక ఆమెకు వైద్య పరీక్షల అనంతరం కౌన్సిలింగ్ చేస్తూ ఆమె యొక్క రిహాబిలిటేషన్ సెంటర్లో ఉంది మొత్తానికి ఆమెకి ఇన్ని రోజులు అక్కడ వైద్య పరీక్షలు చేశారు కౌన్సిలింగ్లు ఇచ్చారు దాంతోపాటు ఇప్పుడు ఒక ఆమె అంటే మైండ్ సెట్ చేంజ్ అయింది మొత్తానికి కంప్లీట్గా ఇప్పుడు ఆమె వర్షంలోకి వచ్చినట్టుగా కనిపిస్తుంది ఏది ఏమైనప్పటికీ కూడా శ్రీవర్షిని కొంత చేంజ్ అయ్యిందని చెప్పాలి అయితే ఈ గతంలో అంటే మొన్నటి వరకు కూడా ఇటు అగూరి శ్రీనివాసను ఆయన పేరు చెప్పుకుంటూ ప్రతీక్షణం నాకు శ్రీనివాస్ కావాలి నా చిన్ను కావాలి నాకు అగూరి కావాలి నా జీవితం అంతా ఆయనతో ఉంది లేదంటే నేను అతని దగ్గరికి వెళ్తాను నన్ను కూడా జైల్లో వెళ్ళలేక వాళ్ళ అత్తగారింటికి వెళ్తా నన్ను అక్కడ తీసుకెళ్ళండి అన్నటువంటి శ్రీవర్షుని ఈరోజు మొత్తానికి మైండ్ సెట్ చేంజ్ చేసుకొని మళ్ళీ మునుపడి స్థితికి వచ్చినట్టుగా తెలుస్తుంది మొత్తానికి తను ప్రేమించిన వాటితోటి పెళ్ళి చేసుకోబోతున్నట్టు కూడా తెలుస్తుంది అరే మొత్తానికి పెళ్ళి చేసుకుంటుందా లేదా అనేది మాత్రం తెలియదు కానీ ప్రస్తుతానికి ఆ వెడ్డింగ్ కార్డుకి సంబంధించినటువంటి ఒక ఏంటి పత్రిక అదేవిధంగా ఈ డ్రైవర్స్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చేసి ఆ ఘోరికి వేయడంతో ఆ ఘోరి మొత్తానికి కొలాబ్స్ అయిపోయాడు మొత్తానికి అఘోరి దుఃఖంతో కన్నీళ్ళు పెట్టుకొని నా శ్రీవర్షిని లేకుండా నేను ఉండలేను అని చెప్పేసి అక్కడ ఆమె ఉన్నప్పుడే కన్నీళ్ళు పెట్టుకొని ఆమెను చాలాసేపు బ్రతిమలాడు మొత్తానికి నీ వల్ల నాకు ఏం ఉపయోగం లేదు నీ వల్ల నా లైఫ్ అంతా కొలాబ్స్ అయిపోయింది నువ్వు నా మైండ్ అంతా డైవర్ట్ చేసి నాకు ఏదో మందు మశానం పెట్టినట్టు చెప్తున్నారు దానివల్ల నేను మొత్తానికి నా మానసిక స్థితిని కోల్పోయి నేను హెల్త్ ఇష్యూస్ తోటి ఉన్నాను నీ వల్ల నేను హెల్త్ కూడా ఖరాబ్ చేసుకున్నాను నువ్వు ఎలాంటి పని చేస్తావని అనుకోలేదు నువ్వు నన్ను బయటకు తీసుకెళ్ళి నువ్వు ఏదో మందు పెట్టి నా హెల్త్ అంతా ఖరాబ్ చేసావు దానివల్ల నేను మానసిక స్థితిని కోల్పోయి నేను ఎప్పుడు ఏం మాట్లాడుతున్నా కూడా తెలియని పరిస్థితిలో ఎన్ని రోజులు ఎంతసేపు నీ గురించి మాట్లాడుతూ నీ గురించి ఆర్థిస్తూ నీ గురించే తలుచుకుంటూ ఉన్నానట అటువంటిది నాకు కన్నా తల్లిదండ్రులను దూరం చేసుకున్నారో నా అయిన వాళ్ళు కూడా దూరం అయ్యారు నా పరిస్థితి నాకే అర్థం కావట్లేదు అందుకే నువ్వు నా జీవితంలోకి వస్తే నా జీవితం ఇంకా సర్వనాశనం అయిపోద్ది కాబట్టి ఇంకా నువ్వు నా జీవితంలోకి వస్తే ఇంకా నాకు లైఫ్ లేకుండా పోద్ది ఉన్న జీవితాన్ని చక్కదిద్దుకొని నేను ఎప్పుడైనా మంచిగా ఉందామని నేను నా నేను ఇష్టపడ్డ వాళ్ళతో నేను పెళ్లి చేసుకోబోతున్నాను నన్ను నువ్వు నా జీవితంలోకి రావద్దు నేను నీ జీవితంలోకి రాను నన్ను డిస్టర్బ్ చేయకూడదు దయచేసి ఎందుకంటే నువ్వు జీవితకైదుగా ఉంటావా బయటకు వస్తావా కూడా ఎప్పటికీ తెలియదు ఎందుకంటే నువ్వు చేసినటువంటి ఘోరాలు నేరాలు మోసాలు అంతా ఇంత కావు తప్పనిసరిగా నువ్వు జీవితకాలం ఉంటావా పది సంవత్సరాలు ఉంటావా నీ గుడి శిక్షిస్తారు ఎదుగుతా నీకే జీవితం లేదు ఇంకా నన్ను ఏం చూసుకుంటావు అనవసరంగా నువ్వు ఆ జోలికి వస్తే బాగోదు అని చెప్పేసి ఇక కఠినంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయిందట ఇక అది మా ఆమె మాట్లాడిన మాట్లాడి తట్టుకోలేక జీర్ణించుకోలేక దుఃఖంతో కుమిలిపోయాడట ఈ శ్రీనివాస్ మతానికి మాత్రం గట్టిగానే ఆమె ఇచ్చి పడేసిందని చెప్పాలి అయితే ఎవరు చేసుకున్న కర్మకు వాళ్ళు అనుభవిస్తారు అన్నట్టు ఇప్పుడు అఘోరి చేసుకున్నటువంటి కర్మలకు తిప్పి కొడుతున్నాయి మొత్తానికి ఆయన చేసినటువంటి మోసాలు అదే కుట్రలు ఇవన్నీ కూడా ఆ మాయమాటలు చెప్పి ఎంతోమంది ఇక్కడ డబ్బులు దోచుకున్నటువంటి ఈ శ్రీనివాస్ అఘోరి మొత్తానికి నువ్వు అనుకున్నది నిజంగా తిప్పి నీకే కొట్టింది మొత్తానికి నువ్వు అనుకున్నది ఇక్కడ ఏది జరగలేదు సో అదంతా కూడా రివర్స్ నీకైతే అవుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు తీసుకున్న గోతుల వాళ్ళు అన్నట్టుగా ముందు పోతే మును పోతే కోయనట్టుగా నీ పరిస్థితి అదే సో నువ్వు చేసినటువంటి మోసాలు ఇప్పుడు నీకు గుర్తొస్తున్నాయి అనుకుంటా ఒక్కసారి చేసుకో జీవితంలో ఎందుకు తప్పు చేశా మరోసారి తప్పు చేయను అన్నట్టుగా ఇప్పుడు నీకు తెలిసొస్తుంది అనుకుంటా ఇకనైనా మారితే బాగుంటుంది లేదంటే ఇంకా నీ జీవితం సంకనకమైనట్టే ఇంకా మీద కూడా నీకు బెయిల్ వస్తుంది కూడా తెలియదు ఎందుకంటే నువ్వు బయటకు వచ్చే ప్రతి మూమెంట్లో కూడా నీ మీద ఒక్కొక్క కేసు నమోదు అవుతుంది ఒక్కొక్క చోట ఒక్కొక్కరిని గెలికి వాళ్ళని మోసం చేయడం వాళ్ళని ఏదో రకంగా మానసికంగా ఇంకా శారీరకంగా నువ్వు వాళ్ళని వాడుకోవడానికి ప్రయత్నించడం అటెంప్టు ప్రయత్నం చేయడం ఇదంతా కూడా నీ పూజల కోసం కన్యలు ఎమ్మెడే నీ నీ అవసరానికి వాళ్ళ జీవితాల నాశనం చేస్తూ వాళ్ళకు మాయ మాటలు చెప్తూ నువ్వు ఇటువంటి దారుణమైన పనులకు పాల్పడ్డావు నీ కాను రేపటికి తప్పకుండా నీకు శిక్ష ఉంటుంది అందుకే ఇప్పుడు ఈరోజు స్త్రీవర్షులు కూడా నీకు సరిగ్గానే ఇచ్చి పడేసింది ఇంకా కూడా ఇటువంటి స్త్రీ కానీ ఇటువంటి రాధికలు కానీ జోలికి వెళ్లకుండా జీవితంలో నువ్వు ఇప్పటికైనా చక్కగా ఉంటావని చెప్పేసి మేము అనుకుంటున్నాం ఇదేమినప్పుడు కూడా నీ ఇంకా ఇప్పటికైనా నీకు కనీసం తెలిసి వస్తుంది ఓకే శ్రీ మోదుకొండమ్మ తల్లి జ్యోతిష్య